తప్పకుండా అయితే నా కాళ్ళు నాకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే కాళ్ళు చాలా మంటలుగా చురుకులుగా ఉన్నప్పుడు నేను కాళ్ళని అప్పుడు చూసుకుంటాను. ఇప్పుడైతే ఆ టైం వచ్చేసిందండి. సింపుల్గా నేను ఇంట్లో ఎలా క్లీన్ చేసుకున్నా చూడండి. ఎవరైనా ఈజీగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. దీనికోసం మన ఇంట్లో రెగ్యులర్గా ఉండే ఉప్పు అండి. ఇలా కల్లుప్పు ఉంటే బాగుండిద్ది, లేదా సాల్ట్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. మన ఇంట్లో అందరి ఇంట్లో మనకి శనగపిండి ఉండే ఉంటుందండి ఖచ్చితంగా కూడా. శనగపిండి కావచ్చు, లేదా ఇంకోటి టీ పొడి అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంకోటి తేనండి, తేనె ఉంటే తేనె, నిమ్మకాయ ఉన్నా కానీ నిమ్మకాయ కూడా తీసుకోవచ్చు. ఇవి ఏమి ఎక్కువ మనకు అవసరం లేదండి. మన ఇంట్లో అందరింట్లో పెరుగు కూడా ఉండేది కదా, పెరుగు కూడా నా దగ్గర ఉన్న వాటితోనే నేను మీకు చూపిస్తున్నాను. లెమన్ ఉంటే లెమన్ కూడా ఈ ప్లేస్లో తీసుకోవచ్చు. లెమన్ లేదు, రెగ్యులర్గా మన ఇంట్లో షాంపూ వాడతాం కదా, ఏ షాంపూ అయినా పర్వాలేదు, షాంపూ తీసుకోవటమేను. మెయిన్ వేడి నీళ్ళండి. ఈ చలికాలంలో చక్కగా వేడి నీళ్ళతో ఈ కాళ్ళు లోపల పెట్టుకుంటే ఎంత హాయిగా ఉండిద్దోనండి నిజంగా. ఇక్కడ నా కాళ్ళు చూడండి, గోర్లు పెరిగిపోయినాయి. అసలు నేను ఇప్పుడు జాబ్కి వెళ్తున్నాను కాబట్టి నాకు అస్సలు కుదరట్లేదండి చేసుకోవటానికి. pedicure వెళ్ళి చేసుకోవాలంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అండి. అంత అవసరం ఏముందండి మనకి, మరీ pedicure వెళ్ళి చేయించుకున్నంత స్తోమత లేదండి. అది కాకుండా నాకంటూ ఆశ ఒకటి ఉంది, బట్ ఆ టైం ఇంకా ఉందండి. టైం వచ్చినప్పుడు తప్పకుండా నా ఆశని నేనైతే నెరవేర్చుకుంటాను. కానీ నాకైతే ఇప్పుడు నాకు కొంచెం టైం దొరికిందండి. ఇది రెండు రోజుల ముందు వీడియో అనమాట, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఈ కాళ్ళు చూసారు కదా ఎలా పగిలినాయో. ఇంకా నాకు చురుకులుగా మంటలుగా నైట్ పడుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటాయి. ఆ టైం అప్పుడు ఏంటంటే నేను ఇంక ఇట్లా చేసుకుంటాను. కొన్ని ఇయర్స్ నుంచి నేను ఇలానే చేసుకుంటున్నాను. ఇప్పుడు అసలుకే చలికాలం కదా, మరీ కాళ్ళు అయితే బాగా పగిలిపోతున్నాయి. ఈ చల్ల వేడి నీళ్ళు తీసుకోవాలండి. మన కాళ్ళు మనం ఎంతవరకు పెట్టుకోగలం వేడిలు అనేది మనకు తెలుస్తుంది కాబట్టి ఆ వేడి నీళ్ళు అయితే తీసుకొని కొంచెం నేనైతే చన్నీళ్ళు కలుపుకుంటున్నాను. పక్కన ఇంకా వేడి నీళ్ళు ఉన్నాయండి, మధ్య మధ్యలో పోసుకుంటూ ఉంటానన్నమాట. ఇక నా కాళ్ళు ఎంతవరకు నేను పెట్టుకోగలను, వేడికి ఎంతవరకు నా కాళ్ళు తట్టుకోగలను అనేది చూసుకుంటున్నాను. సో మన ఇంట్లో లెమన్ కూడా ఉంటుంది కదా, లెమన్ కూడా తీసుకోవాలండి. ఆ టైంలో నాకు లెమన్ లేదు. సో మళ్ళీ నాకు లెమన్ కోసం నేను వెతుకునేసరికి మళ్ళీ నాకు టైం మిస్ అయిపోయింది. అందుకని నేను ఉన్నవాడితోనే చేసుకున్నాను. అదే నేను మీకు చూపిస్తున్నాను. ఈ వేడి నీళ్ళ తర్వాత మనము ఉప్పు వేసేసుకోవాలండి. అలానే షాంపూ వేసుకోవాలి. అలానే ఈ నిమ్మకాయ కూడా పిండుకోవాలన్నమాట.
ఇవి ఇవి నాకు తెలిసిందే నేను మీకు చెప్తున్నాను. ఇవి సరిపోతాయండి. నేను ఒక వీడియో కూడా నాకు two point eight lakhs views కూడా వచ్చినాయి. చాలా వీడియోస్ ఉన్నాయండి నా పెడిక్యూర్వి. దాంట్లో ఒక వీడియో అయితే నాకు పాపులర్ వీడియోస్లో ఉండి టాప్లోనే ఉండిద్దండి. ఒక ఇరవై నిమిషాలు టైం ఉంటూ ఒక హాఫ్ అన్ అవర్ చక్కగా అలా పెట్టుకోండి. మధ్యలో మనం కాళ్ళు తోముకోవటానికి మనకి మామూలుగా షాప్స్లో ఉంటాయండి. ఇలా మనము pedicure ఐటమ్స్ చక్కగా గరుగ్గరుగ్గా ఉంటాయి, అవి తీసుకొచ్చుకోవాలి. బ్రష్లు ఉంటాయి, బ్రష్లు కూడా ఉంటాయండి. మనకి pedicure సంబంధించినవి తక్కువ రేట్లోనే బయట కూడా ఉంటాయి. దాంతోపాటుగా మనకి కాఫీ పొడి ఉంటే కాఫీ పొడి మంచిదండి. నాకు కాఫీ పొడి లేదు కాబట్టి నేను శనగపిండి, పెరుగు, కొంచెం తేనె కలుపుతున్నాను. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా కలుపుకోవచ్చు. పెరుగులో ఇది పెరుగులో కాఫీ పొడి వేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉండిద్దండి. సేమ్ ఇక్కడ శనగపిండి తీసేసి మనము ఆ కాఫీ పొడి వేసుకుంటే మంచిగా రిజల్ట్ బాగుండిద్ది. ఇది బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వాళ్ళన్నీ కెమికల్ వేస్తారు కదా, ఇవి మనం రెగ్యులర్గా వాడుకున్నాయి అన్నమాట. సో మనకి కొద్ది కొద్దిగా నేను నీళ్ళు పోసుకుంటున్నానండి. చలికాలం కదా, ఊరికనే చల్లగా అయిపోతున్నాయి అన్నమాట. అందుకే నేను వేడి నీళ్ళు పక్కన పెట్టుకొని మధ్య మధ్యలో పోసుకుంటూ ఉన్నాను. నా కాళ్ళు అయితే హాయిగా ఉంటాయండి, ఎందుకంటే చలికాలం కదా, బాగా చల్లగా అయిపోతుంది నీళ్ళు. చక్కగా కాళ్ళని దాంట్లో పెట్టుకుంటే హాయిగా ఉందండి నాకు మాత్రం. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని ఇలా రుద్దుకుంటూ ఉంటే మడ్డి అనేది ఆ మట్టి పోతుంది. తర్వాత ఇంకా మనకి బ్రష్లు మనకున్న మనము ఏదైతే రెగ్యులర్గా అందరం వాడుకుంటాం కదండి, ఆ బ్రష్లతో మనం శుభ్రంగా అయితే మన ఫీట్ని క్లీన్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. వేళ్ళ మధ్యలో, వేళ్ళ మీద ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ టైంలోనూ నెయిల్స్ ఏమన్నా ఉంటే నెయిల్స్ కూడా తీసేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ కాళ్ళు మనం నీటిలో పెట్టాం కాబట్టి ఆ నెయిల్ అనేది కొంచెం అంటే మందంగా, నా నెయిల్స్ అయితే చాలా మందంగా ఉంటాయండి. అట్లా తడిపి తీస్తే తొందరగా వస్తాయి అన్నమాట. లేకపోతే నా నెయిల్స్ అస్సలు రావండి, అంత మందంగా ఉంటాయి. కాళ్ళ వేళ్ళ మధ్యన ఇవన్నీ కూడా మనకి చక్కగా మనకి ఎంతవరకు క్లీన్ చేసుకోగలమో అంతవరకు క్లీన్ చేసుకుంటే అయిపోయిద్ది. ప్లస్ ఇంకోటి, నేను ఎప్పుడు కూడా లెమన్ ఉంటే లెమన్ కూడా రుద్దేసుకునేదాన్ని అండి కాళ్ళకి. ప్రస్తుతానికి లెమన్ లేదు కాబట్టి నార్మల్గానే వస్తున్నాను. మనకి ఈ బ్రష్లే కాదండి, చాలా స్టోన్స్ రూపంలో కూడా ఉంటాయి అన్నమాట.
అవి కూడా మనం తీసుకోవచ్చు. మనకి ఆ ఫ్యాన్సీ షాపుల్లో, కాస్మెటిక్స్ షాప్స్లో ఎక్కడైనా ఉంటాయి. స్టోన్ ఉంటే స్టోన్స్ ఇంకా మంచిగా ఉండిపోతాయండి. మేము ఊరిల్లో కాలువలకి బట్టలకి వెళ్ళి మేము ఇలా బట్టలు ఉతికినప్పుడు కాళ్ళు నానిపోతూ ఉంటాయి కదా, ఆ బండలకేసి రుద్దుకుంటూ ఉండేవాళ్ళం అండి మేము. సో ఇప్పుడంటే ఈ pedicure ఈ ఇలా చేసుకోవటం తప్ప మనకి ఇప్పటికి కూడా ఊరుల్లో చక్కగా బట్టలు ఉతికినా కానీ, గిన్నెలు కడిగినా కానీ, ఏమన్నా ఉన్నా కానీ మనకి రాళ్ళు, గరుకు రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళకేసి రుద్దుతూ ఉంటారండి కాళ్ళు, చక్కగా వచ్చేసేస్తాయి. మరి మనకేమో అవి ఇప్పుడు అవైలబుల్ లేదు కదా. బాగుండేవి అండి ఆ రోజుల్లో, చాలా బాగుండేవి. ఏంటో ఇక్కడ పని తక్కువను ఆరోగ్యము పాడవటం ఎక్కువ అయిపోతుంది. మొత్తానికి శుభ్రంగా అయితే ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. మనకి ఎంతసేపు టైం ఉంటే ఓపికతోటి అంతా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నార్మల్ నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని శుభ్రంగా టవల్ పెట్టి తుడుచుకోవాలండి, తడేం లేకుండా. ఎందుకంటే మళ్ళీ తడి ఉన్నాయి అనుకోండి, మన ప్యాక్ అనేది లూజ్ అయిపోయి ఊడిపోతూ ఉంటుంది కదా. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత మనకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ లేదంటే fifteen to twenty minutes dry అవ్వాలి. అది డ్రై అయిపోతే బాగుండిద్దండి. టైం లేదంటే మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అన్నా ఉంచుకోవాలి. సో మనకి స్మూత్గా ఉంటాయండి. తర్వాత మాయిశ్చరైజర్ రాస్తే బాగుంటాయి. లేదు మనకి ఇంకా బాగా పగుళ్ళు అవి ఉన్నాయంటే క్రాక్ క్రీమ్ రాసుకొని సాక్స్ వేసుకొని పడుకుంటే చక్కగా మనకి తగ్గిపోతాయి. నాకు ప్రీవియస్ అంతే ఉండేదండి. నేను ఇట్లా చేసుకొని నైట్ వచ్చేసి క్రాక్ క్రీమ్ రాసుకొని సాక్స్ వేసుకొని పడుకునేదాన్ని. నాకు మంచిగా రిజల్ట్ వచ్చిన్నాయి. ఇప్పుడు చూసారండి, ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందండి. దీని మీద ఏదన్నా మాయిశ్చరైజర్ రాసుకుంటే అయిపోయిద్ది. ప్యాక్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంచుకొని క్లీన్ చేసేసుకున్నాను. ఆ రోజు నెయిల్ కట్టర్లేదు, అందువల్ల నెయిల్స్ తీసుకోలేకపోయాను. మామూలుగా అయితే నెయిల్స్ తీసేసుకుంటాను. సో అదండి, ఇంకో ప్యాక్ కూడా మనం వేసుకోవచ్చు. అదే మనం శనగపిండి ప్యాక్ అయినా వేసుకోవచ్చు, ఆ ప్యాక్ అయినా వేసుకోవచ్చు, ఆ ప్యాక్ అయినా వేసుకోవచ్చు, రెండు ప్యాక్లు వేసుకోవచ్చు టైం ఉంటే. నాకు టైం లేదు కాబట్టి ఒక ప్యాక్ వేసుకున్నాను. ఇలా మనకి టూ వీక్స్కి ఒకసారి మనకు టైం కుదిరినప్పుడు వేసుకుంటే మన కాళ్ళను మనమే నీట్గా చేసుకుంటామండి. దీనికోసం అంటే డబ్బులు పెట్టుకున్న వాళ్ళు పార్లర్కి వెళ్ళొచ్చు, లేని వాళ్ళు ఎలా చేసుకున్నా కానీ బాగుండిద్ది అనమాట. సో ఇంకేమైనా పద్ధతి మీకు తెలుసుకుంటే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.